జై భారత్. మనమందరము first experience is the best experience అని నమ్ముతూ ఉంటాము. అలాగే ఇంటి దగ్గర 3 సంవత్సరాలు ఉన్న పిల్లలు వాళ్ళ బాల్యాన్ని పూర్తి చేసుకొని స్కూల్లో అడుగుపెట్టిన తర్వాత స్కూల్లో ఉండే మొదటి అనుభవం కూడా గొప్ప అనుభవంగా ఉండాలి. అసలు సరియైన పద్ధతిలో అక్షరాలను నేర్పిస్తే A నుండి Z వరకు నేర్చుకోవడానికి కేవలం 2 వారాల సమయం సరిపోతుంది. ఇది మన MRMS ప్రయోగపూర్వకంగా నిరూపించబడింది. సహజంగా పిల్లలు స్కూల్కి వచ్చిన కొద్ది రోజుల్లోనే రాత పని అనగా అక్షరాలు దిద్దించడం అనేది మొదలు పెడుతూ ఉంటారు. అసలు ఈ అక్షరాలను ఎందుకు దిద్దాలి అనే విషయంపై పిల్లలకు ఎటువంటి అవగాహన ఉండదు. చేసిన పనినే మరలా మరలా చేయడం అనేది ఎవరికైనా విసుగు పుట్టించే విషయమే. అసలు 5 సంవత్సరాల లోపు పిల్లలకు చేతిలోని ఎముకలు, కండరాలు పూర్తిగా అభివృద్ధి చెందవు అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. కొన్ని అభివృద్ధి చెందిన దేశాలలో 5 సంవత్సరాల లోపు పిల్లలతో రాయించడం చేస్తే పెద్ద నేరంగా పరిగణిస్తారు. కావున పిల్లలకు రాయడం మొదలుపెట్టే ముందు ప్రీ రైటింగ్ స్కిల్స్ నేర్పించాల్సి ఉంటుంది. మన MRMSలో ప్రీ రైటింగ్ స్కిల్స్కు సంబంధించి ఫైన్ మోటార్ స్కిల్ యాక్టివిటీస్ చేయించడము, అలాగే అసలు ఎందుకు రాయాలి అనే విషయంపై పూర్తి అవగాహన కల్పించిన తర్వాతే వారితో రాయించడం అనేది జరుగుతుంది.
పిల్లలకు అక్షరాలు నేర్పించడంలో 4 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్, LKG ప్రారంభంలో ప్రతి అక్షరానికి 5 పదాలు, ప్రతి పదానికి 5 వాక్యాలు నేర్పించడం జరుగుతుంది. అక్షరాల వల్లే భాష ఏర్పడుతుంది అనే భావన తెలుసుకుంటారు. Step 2, sand paper letters, stencils, moving alphabet, pattern maze, Montessori మెటీరియల్ని ఉపయోగిస్తూ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. Step 3, అక్షరాలను రాయడానికి ముందుగా స్ట్రోక్స్ అనేవి నేర్పించడం జరుగుతుంది. స్ట్రోక్స్ నీట్గా రాయడానికి గల శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ పై 3 స్టెప్స్ పూర్తయిన తరువాత A నుండి Z వరకు 2 వారాలలోనే నేర్చుకోవడం అనేది జరుగుతుంది. మన అవగాహన లోపాన్ని సరిచేసుకుని నేర్చుకోవడంలో ఉన్న ఆనందకరమైన అనుభూతిని పిల్లలకు అందిద్దాం. జై భారత్. Thank you.